Good afternoon all of you. Welcome to Anjan T V one News. Babasaheb Ambedkar Babu Jagjivan Ram విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమము విజయవంతం చేయండి. టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం మడకశిర పట్టణం నందు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో టీడీపీ నాయకులు కార్యకర్తలతో టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి సమావేశం కావడం జరిగింది. ఈ నేపథ్యంలో టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి స్థల పరిశీలన చేసి ఈ నెల అక్టోబర్ ఇరవై ఏడవ తేదీన బేగర్లపల్లిలో ఎమ్మెల్యే ఎంఎస్ రాజు, టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి ఆధ్వర్యంలో బాబా సాహెబ్ అంబేద్కర్ మరియు బాబు జగజ్జీవన్ రామ్ విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమము జరుగునని తెలిపారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి రాష్ట్ర నలుమూలల నుంచి పదిహేను మంది శాసనసభ్యులు మరియు పార్లమెంట్ సభ్యులు హాజరవుతున్నారని తెలియజేశారు. ఈ తరుణంలో భారీ సంఖ్యలో నాయకులు హాజరై విజయవంతం చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్, కౌన్సిలర్లు, కన్వీనర్లు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, ప్రధాన కార్యదర్శులు, ప్రజాప్రతినిధులు, అన్ని అనుబంధ సంఘాల నాయకులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
రొళ్ళ అగ్ని మండలంలో మడకశిర వరకు ఎంత ఇంప్రూవ్మెంట్ వచ్చింది దయచేసి ఆలోచన చేయండి. అంతవరకు మడకశిర అనేది భారతదేశ మ్యాప్లో లేదు. భారతదేశ మ్యాప్లో ఎప్పుడు ఎక్కించినామో నేషనల్ హైవే వచ్చిన తర్వాత రొళ్ళ అగ్ని మడకశిర రెండు ఇప్పుడు భారతదేశ చిత్రపటంలో మడకశిర ఎక్కించినాము. ఇది శాశ్వతమైన పని అనమాట, ఎన్నో జీవితాలు బాగుపడేటువంటిది అనమాట. ఇప్పుడు రెండవది పుట్టపర్తి పట్టినాము, సర్వే చేయించినాము. అప్పుడు ఆల్రెడీ మడకశిరలో బైపాస్ పోతుంది. ఇప్పుడు మన రింగ్ రోడ్ ఏమైతే చేసినామో అక్కడి నుంచి బైపాస్ పోయింది, బేగర్పల్లి రమేష్ వాళ్ళు దీంతో కలుస్తుంది మిల్ దగ్గర. పెన పుట్టపర్తి పెనగొండ కూడా బైపాస్, పెనగొండలో వెంకటరెడ్డిపల్లి అవతలే స్టార్ట్ అయితే బైపాస్, ఆ పేటలో వచ్చి ఆ అమ్మవారి గుడి ఉంది పేటలు మన దీనికి వచ్చేటప్పుడు ఆడొచ్చి కలుస్తుంది అనమాట. పేటలో అంతా దాటి అయ్యే అటు కలుస్తుంది పోయింది. అది మోడీ గారు ఇప్పుడు గడ్కరీతో ఉండే అధికారం మోదీకి తీసుకున్నారు అనమాట. సో మోదీ గారి టేబుల్ మీద ఉంది, ఎప్పుడవుతుందో ఏ నిమిషమైనా కావచ్చు. హిరియూరు అదైతే ఎంత అట్లాగే ఐదు మండలాలు కూడా నేషనల్ హైవే మార్గంలోకి వచ్చినటువంటి ఘనత మడకశిరకే దక్కుతుంది. ఇన్ని నియోజకవర్గాల హైవేలు రావు. పెనుగొండ నుంచి ఎన్ని ఎన్ని మండలాలకు వచ్చింది, హిందూపురం నుంచి ఎన్ని మండలాలకు వచ్చింది, అనంతపురం నుంచి ఎన్ని మండలాలకు వచ్చింది. కానీ ఐదు మండలాలు కూడా ప్లాన్ చేసి హైవే వచ్చేటట్టు ప్లాన్ చేసి పెట్టినాము. అదృష్టవశాత్తు దేవుడు కరుణించాడు, నాయకులు కరుణిస్తారు. డిపిఆర్ కూడా ఢిల్లీకి వెళ్ళిపోయింది అనమాట.
అంటే ఇవి శాశ్వతమైన పనులు. ఏదైనా ఒక మార్గం చేసేటప్పుడు ఒక రోడ్ చేయాలంటే అక్కడ భూములు పోయి తిట్టుకుంటారు, నన్నైతే విపరీతం తిట్టుకుంటారు. ఇప్పుడే కాదు, దాదాపు ఇరవై ఏళ్ళ నుంచి ఆ ఊరికి రోడ్డు వేయాలి, ఫస్ట్ నేనే ఉండాలి రోడ్డు వేయాలి. తిట్టుకుంటే పది మంది తిట్టుకుంటే తొంభై మంది మంచిది అంటారు. ఆ పది మంది కూడా ఆరు నెలల తర్వాత రోడ్లో పాడతారు, అన్నయ్య మంచి పని చేసినప్పుడు. గుండుమాల నుంచి మేమంతా కదిరేపల్లి నుంచి వస్తాం, కదిరేపల్లికి వచ్చి మెడవ నుంచి రావాలా. ఇది రోడ్డు వేసేటప్పుడు చాలా మంది తిట్టుకొని నాకు భూములు పోయేవాళ్ళు. తిట్టుకుంటే తిట్టుకోలేను. ఆరు నెలల తర్వాత ఒక నడుచుకోపోతే చూస్తాం, మళ్ళీ చేతిలో మొక్కి చేతిలో ఉంటాడు, అలా ఎంత పని చేసామన్నా రోడ్డు చేసి చాలా అనుకూలం. అంటే ఈరోజు రోడ్డు అనేది చాలా అవసరం, అవసరం, అవసరము. ఏ గ్రామానికన్నా పోండి, వాళ్ళు నీళ్లు అడిగలేదు, లేకపోతే ఇంకోటి అడుగుతారు, మాకు రోడ్డు చేయించమంటారు. ఎందుకంటే అందరికీ వాహనాలు వచ్చినాయి, వెహికల్స్ విపరీతం పెరిగిపోయినాయి, ప్రతి ఒక్కరు రోడ్డు కావాలి. అంటే ఇవన్నీ శాశ్వతమైన పనులు. రోడ్ వైండింగ్ చేస్తే మీరు అందరూ సహకరిస్తేనే రోడ్ వైండింగ్ అయింది. నేను ఒకటి చేత ఏం చేసింది ఏం లేదు. అన్ని కులాల వారు, అన్ని మతాల వారు, అందరూ మన పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, అన్ని పార్టీలు సహకరించలేదు, మళ్ళీ అన్ని పార్టీలు కాదని అనేది మన పార్టీ నాయకులు, మన పార్టీ కార్యకర్తలు. ఎదురు పార్టీ వాళ్ళు వ్యతిరేకం చేసిన అడ్డం పడినా వందల కేసులు కోర్టు కేసినా చేసి ఈరోజు బాగుందంటారు, ఏమంటారు జంట మనసుకి ఎంత అభివృద్ధి
చాలా మంది అడ్డుపడ చాలా మంది అడ్డుపడరు అప్పుడు అడ్డుపడరు పెనగొండ రోడ్లు అంత చాలా
అడ్డుపడి ధర్నాలు చేసిందే మీ మీసాలతోటి ఇటు కదిలితే చూస్తామన్న వాళ్ళేమి
అడ్డుపడరు అప్పుడు.
మీసాలు తిప్పి తొడలు కొట్టి ఏ ఇటు కదిలితే ఏం మీ తడాక చూస్తామని టిప్పర్ టిప్పర్లు కదిలిపా ఎక్కడ పోయా చూసారు. అంటే భగవంతుడు ప్రజలు అవకాశం ఇచ్చినప్పుడు మనం పది మందికి ఉపయోగపడే పని చేయాలి. దానికోసమే అధికారంలో వచ్చేది. ఏదో మేము అహంకారం పడక భుజ కిరీటాలు కట్టుకొని ఎగతాడ కాదు అధికారంలో వచ్చేది. మనకు అధికారం శాశ్వతం కాదు. ఉన్నప్పుడు పది మంది తలుచుకునే విధంగా, పది మందికి ఉపయోగపడే విధంగా మనం మంచి పనులు చేయాలి. ఇప్పుడు ఫోర్లో ఇది చేసి రోడ్ వైండింగ్ ఎంతమందికి అనుకూలమో త్వరలోనే కట్టపైన మరి అంబే ఎన్టీఆర్ సర్కిల్లో ముందు ఉన్నటువంటి రూమ్లన్నీ కొట్టేసి వెనక సంతబయలు, పాత సంతబయలు అదంతా ఎంతో ఒక రెండు వందల ప్లాన్లు ఏమని చెప్పినాం, ఓల్డ్ మార్కెట్ ఏరియా అంటారు. దా అక్కడ కూడా పెద్ద షాపింగ్ కాంప్లెక్స్ కట్టాలని. అంబేద్కర్ సర్కిల్లో కూడా అదేం తీర్మానం చేసినాం, తీర్మానం చేసి చెప్తాం ఎప్పుడనేది. అక్కడ కూడా మన జాగాకి ఏమంటే షాపింగ్ రూములు కట్టాలని అంబేద్కర్ సర్కిల్లో, ఎన్టీఆర్ సర్కిల్లో, రాజీవ్ గాంధీ సర్కిల్లో పెద్ద పెద్ద దాదాపు ఒక ఐదు ఆరు వందల షాపులు కట్టాలా, నిత్య మార్కెట్ జరగాల, రైతులకు ఉపయోగపడేది డైలీ మార్కెట్, కూరగాయల మార్కెట్, పూల మార్కెట్, పండ్ల మార్కెట్ అన్నీ జరగాలనేది మా ప్రభుత్వంలో కష్టాలు ఉంది కాబట్టి మేము కూడా స్పీడ్ తగ్గించినాము. అక్కడ డబ్బులు చాలా ఆత్రపడి పోయినా అక్కడ ఏం దొరికలేదు అనమాట. దొరికింది దొరికింది చూస్తా ఉన్నాం అనమాట. మార్చి తర్వాత స్పీడ్ పెంచి అవన్నీ చేస్తాం అనమాట. బడ్జెట్ కూడా ఊరికే ఉండాలి, అట్లా చూస్తా ఉన్నాం, అక్కడ ఏం కనబడతలేదు, దానికి అట్లా కావాలని అడుగుతాం అంతే. పీక్ వచ్చేది ఎవడో మార్చి తర్వాత అనమాట.
ఆ రోడ్లు అది రోడ్లు కొన్ని వచ్చినాయి. నిన్న పదహైదు కోట్లు వచ్చి మళ్ళీ నిన్ననే కలెక్టర్ శాంక్షన్ ఇచ్చాడు పదహైదు కోట్ల రోడ్లు. మన మండలానికి సంబంధించి అధికారం అయినా దానికి కూడా సుప్రీంకోర్టు ఆదేశాలు పెట్టుకుని ఇస్తారు. సరే సరే మనం అధికారులు కళ్ళు మూసుకొని పెట్టేద్దాం అని చెప్తాం అనమాట. అది జరిగిపోతుంది అనమాట. ఆ విధంగా అన్ని విగ్రహాలు పెట్టేటువంటి కార్యక్రమాలు చేస్తాం. ఇంకా ఏ ఏ కులస్తారో పెట్టాలంటే రాండి. దీంట్లో ఎవరు మిస్ అయిన వాళ్ళు ఇంకా మా కులంలో ఏమీ లేదు, మా గురువు మా దైవము పెడతామంటే అన్ని కులాలకు కూడా అవకాశం ఇస్తాము. ఎవరు బాధపడాల్సిన పని లేదు. ఇప్పుడు లింగాయతులు అడిగి మేము కూడా బసవಣ್ಣను పెట్టాలని పెట్టుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఎవరికి అందరికీ జాగా చూపించేటువంటి నాది ఎమ్మెల్యే బాధ్యత అని చెప్తాను. సో మిమ్మల్ని కోరడం ఏమంటే దయచేసి ఇట్లా మీటింగ్లు అంటే మీటింగ్ నాడు రాజకీయంగా మా బలము మా బలగము జనాలు చూపిస్తేనే పైన కూడా ఇదయ్యేది అనమాట, ఇక్కడ బాగుంది అని. ఈ ఈ మీటింగ్ కాకపోతే పబ్లిక్ మీటింగ్లో మొన్నే బ్రహ్మాండంగా మా అయ్యమ్మ అనిత హోమ్ మినిస్టర్ వచ్చిండే, వాళ్ళంతా ఆశ్చర్యపోయారు, ఏం జనాలు బాగా వచ్చినారని.
వంగలపూడి
ట్రాక్టర్ ర్యాలీ తీస్తే త్వరలోనే ట్రాక్టర్ కూడా సబ్సిడీ స్కీమ్ వస్తుంది. గత జనవరి లోపల ఇంతకుముందు ఏ విధంగా సబ్సిడీ రెండు రెండు లక్షలు ట్రాక్టర్ స్కీమ్ వస్తుంది, ట్రాక్టర్ పెట్టుకోండి. ఇంతకుముందు పదిహేడు పద్దెనిమిదిలో ఒక ఐదు వందల ట్రాక్టర్లు ఇప్పించినాం, చిన్న పెద్ద కలిసి ఐదు వందల ట్రాక్టర్లు ఇప్పించినాం. ఇప్పుడు కూడా ఇప్పిస్తాం. స్కీమ్ రాలేదు, గవర్నమెంట్ డబ్బులు లేక స్కీమ్ రాలేదు, మళ్ళీ జనవరి నుంచి వస్తుంది అన్నారు. ఆటో ర్యాలీ, ఆటో వాళ్ళు పదహైదు వేల రూపాయలు ఇచ్చేది అండి, అది బ్రహ్మాండంగా సక్సెస్ చేసినారు. మరి ಬಹಳ ಬಿಸಿಯೆಸ್ಟ್ ರೂಟ್ ಆಗ್ತೈತೆ ನಿಮ್ದು. ಇವಾಗೆಲ್ಲ ಟ್ರೈನ್ ಲೆಕ್ಕ ಹಾಕಿದಾರೆ, ನಮ್ಮಲ್ಲಿ ಅರವತ್ತು ಟ್ರೈನ್ಗಳು ಬರ್ತವೆ ಇಲ್ಲಿಗೆ. ಅದಕ್ಕೋಸ್ಕರ ಒಂದು ಒಂದು ಟ್ರ್ಯಾಕ್ ಆಗಲ್ಲ. ಇನ್ನು ಎರಡನೇದು ಕೂಡ ಡಿ ಪಿ ಆರ್ ಪ್ಲಾನ್ ಅಂತ డి పి ఆర్ తయారు చేయమని మా ఎదురుగానే ఆదేశాలు ఇచ్చినాడు. డిపిఆర్ తయారు చేయండి అని
Junction junction proposals Madikeri junction.
చూసాం. అది కానీ ఇంకా చాలా
అరవై ట్రైన్లు వచ్చేటట్టు చేయండి.
అంటే యాభై నుంచి అరవై ట్రైన్ వాడాయి. ఎవరో మనకి ఢిల్లీ నుంచి చీఫ్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ చెప్పారు, అరవై ట్రైన్లు ఈ ట్రైన్లు రెడీ అయిపోతే తుమ్కూరు వరకు రెడీ అయిపో వచ్చేస్తున్నాయి. ఆ పక్క తుమ్కూరు నుంచి అదే ఊరికేరే అక్కడి వరకు లైన్ వస్తూ ఉందన్నమాట. సో మధ్యలో మధుగిరి కొరటిగిరి కొద్దిగా నెక్స్ట్ మంత్లో మధుగిరిలో పోతామని చెప్పిన అనమాట. అంటే వెంటనే భూమి పద్దెనిమిదో సంవత్సరంలోనే మనం అక్వైర్ చేసినాము. కానీ ఐదు సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వం దాని గురించి పట్టించుకోలేదు, దాని గురించి ఆలోచన చేసిన పాపానే లేదు. కానీ మనం వచ్చిన తర్వాత దాన్ని వెంటపడితే మహానుభావుడు సోమన్న ఇన్నూట యాభై కోట్ల ఫండ్స్ కూడా ఇచ్చినాడు. ఇప్పుడు మీరు చూస్తాం రైల్వే లైన్ ఎంత స్పీడ్గా జరుగుతుంది. ఎస్ఆర్సీ వాళ్ళకి వచ్చింది, కళ్యాణదుర్గం ఎమ్మెల్యేకి వచ్చింది, డే అండ్ నైట్ చేస్తున్నారు అన్నమాట. రైల్వే లైన్ కూడా త్వరలోనే ప్రారంభిస్తారు. అరే సముద్రం దగ్గరే రైల్వే రైల్వే స్టేషన్ అక్కడ వస్తుంది, ప్రారంభిస్తారు అనమాట.
స్టేషన్.
దాంతోపాటు ఇంకో లైన్ కూడా మార్చ్ తర్వాత ప్రారంభం చేయాలని, డబుల్ లైన్ వేయాలని, ఒక లైన్ సరిపోతుంది తక్కువ వస్తుంది, చాలా గ్రా పెద్ద పెద్ద ఊరు దగ్గర ఉంది కాబట్టి. అంటే ఇది ఎన్ని జీవితాలు బాగుపడుతుందో దయచేసి ఒకసారి ఆలోచన చేయండి. దాదాపు యాభై అరవై ట్రైన్లు మన ఊరికి వస్తే ఎంతమందికి వ్యాపారాలు పెరుగుతుంది, మా ఊరు ఎంత అభివృద్ధి అవుతుందో దయచేసి ఆలోచించాలి. ఇవంతా ఒక్కో రోజు అయ్యేది కాదు, దినాలు తీసి మనం వెంటబడాలి, ప్రతి కార్యక్రమానికి వెంటబడాలి. దాంతోపాటు మనం ఉన్నప్పుడే పద్దెనిమిదవ సంవత్సరంలో హిందూపూర్ నుంచి హిరియూరు రైల్వేని కూడా చంద్రబాబు నాయుడు రికమెండ్ చేసి ఆ రోజే బడ్జెట్లో నేను సర్వేకి అప్రూవ్ చేయించిన. పద్దెనిమిదవ సంవత్సరం ఇంతకుముందు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు హిందూపూర్ నుంచి మడకశిర, అమరాపురం, హిరియూరుకు, హిరియూరు కలిపితే దావణగిరి నుంచి చిత్రదుర్గ, హిరియూరు, సిరా, తుమ్కూరు కలుపుతున్నారు. అది కూడా శాంక్షన్ పనులు జరుగుతుంది అనమాట. దాన్ని కలిపితే ఇంకా బాగుందని పద్దెనిమిదవ సంవత్సరంలో బడ్జెట్లో, సెంట్రల్ గవర్నమెంట్ బడ్జెట్లో ఆ రోజే మేము చంద్రబాబు నాయుడుతో రైల్వే మినిస్టర్ చెప్పించి ఆ రోజే బడ్జెట్ ఆమోదం చేపిస్తామట. మరి ఐదు సంవత్సరాలు మరొక మళ్ళీ మన సోమవారికి అర్జీ ఇచ్చి అదేమని చేసి సర్వే చేయండి అని చెప్పి ఫస్ట్ సర్వే కావాలో సర్వే తర్వాత పనులు ప్రారంభిస్తారు టెండర్ పిలిచి దానికి సర్వేకి చెప్పినామన్నమాట. గుండుమాలకు వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు పుట్టపర్తి నుంచి హిరియూరుకు హైవే శాంక్షన్ అడిగినాం మనము, అది శాంక్షన్ చేపిస్తామని చెప్పినాడు. అంతకుముందు హైవే సిరా నుంచి కొడికల చెక్ పోస్ట్కు, అంతకుముందు కాంగ్రెస్లో ఉన్నప్పుడు నేనున్నప్పుడు కూడా ఈసారి గెలిస్తే హైవే తెస్తామని చెప్పినాం. ఆ రోజు మంత్రి కూడా చెప్పినాడు, రఘురెడ్డి కూడా చెప్పినాడు. కానీ అన్ని సంవత్సరాల్లో ఒక్క కిలోమీటర్ కూడా నేషనల్ హైవే రాలేదు మడకశిర ప్రాంతానికి. మనం తెలుగుదేశంలోకి వచ్చిన తర్వాత చెప్దాము వద్దని చెప్పలేదు, నేను భయపడి. యాళ్ళు చెప్పలేదంటే అప్పుడే కాలేదు ఇప్పుడు చెప్పేందుకు నేను బ్రష్లు వేయాలో చెప్పేద్దాం తప్పని చెప్పలేదు. కానీ అమరావతి రాజధాని అసెంబ్లీలో డిక్లేర్ చేసే చంద్రబాబు నాయుడు అమరావతి రాజధాని ఉంటుంది డిక్లేర్ చేసిన తర్వాత ఆయన ఫుల్ జోష్లో ఉన్నాడు, అమరావతి రాజధాని డిక్లేర్ చేసినామని. సాయంకాలం చూస్తామని పోతున్నాడు ఎట్లా ఉన్నాడు అని. స్టాఫ్ అంతా ఫుల్ జోష్లో ఉన్నాడు అప్ప సార్ అని చెప్పి. ఇప్పుడు ఏం అడగాల మనం బాగున్నాడంటే, ఏమ్మా ఎట్లుంది అమరావతి ఏమనుకుంటారని. చాలా బాగుంది అంటారన్నా, కాకపోతే మా వాళ్ళంతా బాధపడుతున్నారు. ఎందుకు అని, దూరం అయిపోయా, రోడ్డే లేదు, ఎట్లా పని, పొద్దున్న నుంచి ఫోన్లు కొడతా ఉంటారు నాకేం చెప్పి. సరే ఏం చేయాలి చెప్పాను, నాకు ఏం లేదన్న సిరా నుంచి కొడుకు హైవే ఇచ్చేస్తే దగ్గర అయిపోతుందంటే నేను. సరే ఈసారి ఢిల్లీకి పోయినాడు రా తెస్తామని ఢిల్లీకి పోతే ఆయన పోయినాడు చెప్పాడు, పిఎల్ చెప్పాడు ఢిల్లీకి పోతారు సార్ రమ్మంటారని. గడ్కరీ దగ్గర పిలుచుకుపోయి ఆయనే సెంట్రల్ హైవే మినిస్టర్, ఇది కానే కావాలి నాకు చాలా కావాల్సిన అని చెప్పారు. ఇమ్మీడియట్ శాంక్షన్ అయిపోయి పని కూడా అయిపోయింది.